ఒకే ఒక్క రోజులో ఒకే ఒక్క రోజులో ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిన ఒకే ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఉమెన్ టీచర్స్ డేగా ప్రకటించింది. మొట్టమొదటిసారి చరిత్రలో సావిత్రిబాయి పూలే బర్త్డేని నిన్న మీరందరూ ఘనంగా జరుపుకున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రతిపాదన వచ్చింది, మీకు టీచర్స్ కాబట్టి నేను సెలవు ఇవ్వాలా అని అడిగారు. సెలవు పిల్లలకి సెలవులు ఎక్కువైతున్నాయి, మరి ఆ రోజు సెలవు ఇవ్వాలంటే నేనేం చెప్పింది తెలుసా, మీరు అందరు తిట్టుకుంటారేమో నాకు తెలియదు, కానీ సెలవు ఇవ్వద్దు సార్, సెలవు ఇవ్వద్దు మేడం అని చెప్పి. ఎందుకు అని, సావిత్రిబాయి పూలే చదువుకోమని చెప్పింది, బళ్ళు ఎగ్గొట్టమని చెప్పలేదు మాకు. మీరు చదువుకుంటేనే జీవితాలు మారుతాయని చెప్పింది. రెండవది, సెలవులు ఇస్తే మా టీచర్లు అందరూ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికాడ చాకరీ చేయాలి. వీళ్ళని సెలవు ఇవ్వకుండా స్కూల్లో కూర్చోబెట్టి, కాలేజీలో కూర్చోబెట్టి, యూనివర్సిటీలో కూర్చోబెట్టి ఆ పాఠాలు చెప్తున్న మా అమ్మాయిల్ని, ఆ మహిళా టీచర్లని ఘనంగా సత్కరించడం, ఆ విద్యార్థులకు అలవాటు చేయండి. చదువు చెప్పే వాళ్ళ పట్ల గౌరవ భావాలు ఉండేటట్టు వాళ్ళకి అలవాటు చేయాలంటే ఖచ్చితంగా ఆ రోజు బడి పని చేయాలి. చేయబట్టే కదా నిన్న మిమ్మల్ని అందరినీ స్కూళ్ళలో అభినందించారు. అందుకనే ఈ విజ్ఞాన దర్శిని ఆయన నాలుగేళ్ల నుంచి నిర్వహించి ఐదో ఏడు ఈ ఫెస్ట్ నిర్వహిస్తున్న క్రమంలో మీ నేను అనుకున్నట్టు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీరు ఒకరోజు మీ జీవితం కోసం మీరే ఆలోచించేటట్టు చేసుకునేటట్టు రెండు రోజుల పాటు మీరు అందరూ కలగలుపుగా మొత్తం అన్ని కుటుంబం, సమాజం అన్ని మర్చిపోయి మీకోసం మీరు నిలబడే ఒక వ్యక్తులుగా తయారవుతారు అనేది ఒక ఆలోచన. అందులో ఎంత సక్సెస్ అయినామో మీరే చెప్పాలి, నాకు తెలియదు. కానీ ఈ ఐదేళ్ల కృషి ఫలితంగా ఈ రోజు మాత్రం ఉమెన్స్ టీచర్స్ డేగా ప్రకటించడంలో నిన్న నేను చెప్పడం కాదు, నిన్న జయరాజ్ అన్న కూడా ఉన్నాడు ముందే, మంత్రి సీతక్క చెప్పారు. ముప్పై ఒకటి రాత్రి వచ్చి నాగమణి గారు మన రమేష్ గారు వచ్చి కూర్చున్నారు మాతోటి. రెండో తారీఖు జియో వచ్చింది. ముప్పై ఒకటి కూర్చున్నాం, ఒకటి తారీఖు పోయినాం సీఎం దగ్గరికి, రెండో తారీఖు జియో వచ్చింది. సో ఈ విధంగా ఉమెన్ టీచర్స్ డేగా ఫస్ట్ టైం ప్రకటించినందుకు మనం కోరుతాం చాలా మందిని, గతంలో కూడా కోరుతాం కదా, ఉమెన్ కమిషన్ ద్వారా కూడా పంపించినాం. కానీ కోరిన కోరికని వెంటనే ఆగ మేఘాల మీద ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కరించిన మన తెలంగాణ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దానికోసం కృషి చేసిన మంత్రి దనసరి అనసూయ సీతక్క గారికి మన విజ్ఞాన దర్శిని తరఫున, ఈ ఫెస్ట్ తరఫున, మొత్తం తెలంగాణలోని టీచర్లు చదువుకుంటున్న అమ్మాయిలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, విజ్ఞాన అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇది జయరాజన్న నేను చెప్పాడు సీతక్క, ఇది మామూలు విషయం కాదమ్మా, మీరు చరిత్రలో నిలిచిపోయే ఘన విజయం ఇది. మీరు చేసిన పని చిన్న పని కాదు అని చెప్పారు. దాని గురించి జయరాజన్న తర్వాత చెప్తారు. కానీ ఇది సాధించడం అనేది నిజంగానే మనం మనం మొదలు పెట్టినప్పుడు అనుకున్నామా, అడుగుదాం అడుగుదాం. చాలా మంది నన్ను అన్నారుగా, ఎన్ని రోజులు అడుగుతారు సార్, ఇది అయిద్దా పోదా, అయితది పోతది అనేది ఈరోజు నిరూపించబడ్డది కదా. కాబట్టి ఒక అంశాన్ని మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ అంశాన్ని అనుకొని ముందుకెళ్తే సాగుతుంది, ఖచ్చితంగా సాధించి తీరుతాం. అయితే ఇప్పుడు మన అసలు ఇప్పుడు మహిళా టీచర్ల మీద మీరు అందరూ అనుకుంటారేమో ఘనంగా ఈ డే ప్రకటించిండ్రు, మేమందరం బాగా పోతున్నాం, పాఠాలు చెప్తాం కదా అని, లేకపోతే రేపుగా మమ్మల్ని స్కూళ్ళలో ఘనంగా సత్కరిస్తారు ఇదని. ఇప్పుడు మీ మీద ఏమైంది తెలుసా? పెద్ద బరువు బాధ్యత పెట్టబడింది మీ అందరి నెత్తుల మీద. మీరు మహిళా టీచర్లు అయ్యే ఒక అవకాశం మీకు వచ్చింది. అవకాశం రావడానికి కారణం మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఈ దేశంలో ఎవరు ఎవరికి చదువు చెప్పారో నాకు తెలియదు, కానీ ఈ దేశంలో ప్రతి గుడిసెకి, ప్రతి మహిళకి, ప్రతి వ్యక్తికి చదువు పాత్ర, చదువుకోవాలి, చదువు వల్ల హక్కు అని చెప్పి బయటకు వచ్చి మొట్టమొదట పాఠాలు చెప్పి నేర్పడం మొదలు పెట్టిన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే కనుక మర్చిపోతే ఆ సమాజం ప్రగతి లేదు, మనుగడ లేదు. మీకు అందుకే చూడండి, ఈ ఫేస్ లో ముందు వాళ్ళిద్దరిని అక్కడ పెట్టాం నిలువెత్తి. అంతేకాదు, ఈ దేశ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు అక్కడ, మీకు చాలా పెద్దగా రాసి పెట్టాను. I measure the progress of a community by the degree of progress which women have achieved. ఏ నేను ఏ సమాజం అభివృద్ధి చెందిందనే దాన్ని ఏ విధంగా నేను కొలతేస్తా, లెక్కిస్తానే అంటే ఆ సమాజంలో మహిళ యొక్క స్థానం ఎంత ఉన్నతంగా ఉందనే దాన్ని బట్టి ఆ సమాజం ఎంత ప్రగతి సాధించిందనేది నేను లెక్కేస్తా తప్ప ఇన్ని కోట్లు, నల్ల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని మీరు ఎన్ని లెక్కలు చెప్పినా అది సమాజ ప్రగతి కొలమానం కాదు అన్నాడు. నీకు నా కొలమానం మహిళా ప్రగతి. ఎందుకంటే సమాజంలో సగభాగం, సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలు ప్రగతి సాధించకుండా ఆ సమాజం ఎలా ప్రగతి సాధిస్తుంది? నేటికి మీరు చదువుకుంటున్నారు, అమ్మాయిలు వస్తున్నారు. మీరు చూడండి, డ్రాప్ అవుట్ శాతం చూడండి, అమ్మాయిల శాతం ఎక్కువ ఉంటుందా, అబ్బాయిల శాతం ఎక్కువ ఉంటుందా? ఎవరి శాతం ఎక్కువ ఉంటుంది డ్రాప్ అవుట్స్ లో? అమ్మాయిలు. ఎందుకని? అమ్మాయి టెన్త్ అయిపోకముందే, ఇప్పుడు ఎంతమంది అసలు బడికే పోవద్దు అన్నాడు. ఇప్పుడు బడికి పోతుంటే టెన్త్ ఇక ఏం చదువుతావు లేరా, మళ్ళీ నేను డిగ్రీ చదివి నన్ను తేవాలి, ఎందుకు పెళ్లి చేద్దాం లేరా.
అంటే అమ్మాయి అంటే టెన్త్ పెళ్లి ఇదే తప్ప ఇంకోటి లేదు. నన్ను కూడా ఇప్పుడు అంటారు, మీ అమ్మాయి ఎంబీబీఎస్ చదివింది ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు, ఎప్పుడు అదేనా? అరే ఎంబీబీఎస్ చదివి డాక్టర్ ఎన్ని ప్రాణాలు కాపాడుతుంది, ఇంకేమైతుంది, ఇది అడుగుతలే, పెళ్లి ఎప్పుడు చేస్తావు అంటారు. అంటే ఇది తప్ప వేరే ఉండదా? దీనికి పర్యవసనం ఏమైంది? ఇక్కడ ఇద్దరు సైంటిస్టులు కూర్చోబెట్టి నేను అడుగుతా, మీరు కూడా మీ స్కూల్లో ప్రిపేర్, మీరు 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 అందరూ చదువు చెప్తారు కదా, మీ టీచర్లు అడగండి, ప్రతి స్టూడెంట్ అడగండి, మీరు మీరు చెప్పండి. సైంటిస్టుల లిస్టు చెప్పమనండి. నేను ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక పని చేస్తా, సైంటిస్టుల లిస్టు చెప్పి రాయమంట. రాసిన తర్వాత పక్కన జెండర్ రాయమంట. ఏముంటదండి? ఏముంటదండి? ఒక్కటంటే ఒక్క మహిళ పేరు రాదు. ఎవరి పేరు వస్తుంది? ఎవరి పేరు వస్తుంది? వస్తే పొరపాటున గిరపాటున వస్తే మేడం క్యూరీ పేరు తప్ప ఇంకా పేరు రాదు. వస్తుందా మేడం? ఎప్పుడైనా మీరు విన్నరా? విన్నరా?
అది ఈ మధ్య మీరు చెప్తుండ బట్టి మాకు.
నేను సైన్స్ కార్యకర్త కాబట్టి సైన్స్ గురించి మాట్లాడతా. విన్నరా మీరు ఎక్కడైనా? నేను అడుగుతా ప్రతిసారి రాస్తా పక్కన జెండర్. నాకు కూడా డౌట్ వచ్చింది, అరే నిజంగానే మహిళలు లేరా అని. నేను లెక్క తీసిన. నేను లాస్ట్ ఇయర్ మీ అందరికి ఒక క్యాలెండర్ ఇచ్చినాం, గుర్తుందిగా, ఉమెన్ టీచర్ సైన్స్. ఎందుకు ఉమెన్ సైంటిస్ట్ క్యాలెండర్ తీసినాం? అరే ఇంతమంది సైంటిస్టులు ఉన్నారు, ఇంకా ఉన్నారు, గుర్తించండి అని చెప్పడం కోసం Vignana Darshini women teacher women scientist calendar తెచ్చి నేను డబ్బులు ఎక్కువ తేలే, చెప్పినాక అప్పులు చేసే చేస్తాడు తెచ్చినాం. అది గుర్తించాలని మీ స్కూల్ అందరికి పంపించాం. వెయ్యి క్యాలెండర్లు వెయ్యి స్కూల్లో పంపినాం. ఇంకా డబ్బులు ఉంటే ఇంకా ఎక్కువ వేసేవాళ్ళు. ఎందుకు ఈ డౌట్ వచ్చింది? నేను లెక్క తీస్తే పద్నాలుగు శాతం మంది అండి సైంటిస్టులు మొత్తం ఉంటే సైంటిస్టులు మహిళల శాతం ఎంత తెలుసా? పద్నాలుగు శాతం అంట. అంటే ఎనభై ఆరు శాతం మంది పురుషులు ఇంకా సైంటిఫిక్ కమ్యూనిటీ యొక్క ఆ రంగాన్ని డామినేట్ చేస్తున్నారు. ఈ హెజమనీ ఎప్పుడు పోవాలి? ఈ పురుషాధిపత్యత ఎప్పుడు పోతుంది? సైన్స్ రంగంలో పోకుండా సైన్స్ రంగంలో అభివృద్ధి, మా చదువుల తల్లి savitribai phule అక్షరాలు నేర్చుకోమంది. విజ్ఞాన దర్శనం ఏమంటుంది? అక్షరం దగ్గర ఆగిపోవద్దు, విజ్ఞానం వైపు పయనించాలి, మీరు మరింత ఉన్నతంగా ఎదగాల, సైన్స్ రంగంలోకి ఆ టెక్నాలజీ రంగంలోకి మనం ముందుకెళ్ళాలని చెప్తా ఉన్నాం మేము. ఎస్, నూట యాభై ఏళ్ల క్రితం అక్షరం సాధించినాం. ఇంకా నూట యాభై ఏళ్ల తర్వాత, రెండు వందల ఏళ్ల తర్వాత కూడా అక్షర జ్ఞానం దగ్గరే ఆగిపోవడం ఏంది? వైజ్ఞానికంగా కూడా మనం ఎదగాలి కదా. మన స్లోగన్ లాస్ట్ టైం మనం క్యాండిల్స్ పట్టుకొని ఏమి ఇచ్చినాం? చదువుల దీపాలు వెలిగిద్దాం, విజ్ఞాన వెలుగులు పంచుదాం. ఆ పంచే పని మీరు చేయాలి. అందుకనే మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, మన చరిత్ర మనం రాసుకోకపోతే, పులి చరిత్ర పులి రాసుకోకపోతే వేటగాడి రాసినదే చరిత్ర అయిపోతుంది అని అన్నాడు. కాబట్టి మన చరిత్ర మనం రాసుకోవాలి అని ఈ మహిళలకు వచ్చింది. ఇలాంటి సైంటిస్టులు అందరికీ ఒక ఆలోచన ఏమొచ్చింది తెలుసా? అరే మా గురించి ఎవరు చెప్పరు, ఎందుకు వచ్చింది అసలు సైన్స్ మేము లేవా ఏంది, మా కాంట్రిబ్యూషన్ ఏం లేదా సైన్స్ రంగంలో అని తెలుసుకొని ఎవడు రాయడు, మనమే రాద్దాం అనుకొని నూట వంద మందికి పైగా మహిళా సైంటిస్టుల జీవితం, భారతదేశ మహిళా సైంటిస్టుల జీవితాల చరిత్రతో లీలావతి డాటర్స్ అనే ఒక పుస్తకం వచ్చింది. ఎవరి లీలావతి? ఈమె కూడా భారతదేశ చరిత్రలో మీరు అడిగితే ఎస్ మేము చెప్తాం, ఆర్యభట్ట గురించి చెప్తాము, లేకపోతే బ్రహ్మగుప్తుడు అంటాము, ఇంకా రకరకాల భాస్కరుడు అంటాము, జీవకుడు అంటాము, రకరకాల పేర్లు, చరకుడు, ఇవన్నీ వస్తాయి. మహిళలు ఉందా అంటే పురాతన కాలంలో మహిళా సైంటిస్ట్ లేరా? మ్యాథమెటిషియన్ లేరా? ఆమె లీలావతి చరిత్ర తీశారు. ఆ లీలావతి చరిత్ర ఎందుకు మరుగున పడిపోయింది, ఎందుకు బయటకు తీయట్లేదు, మగాళ్ళని తీసేసుకున్నారు. రాశారు లీలావతి డాటర్స్ అనే పుస్తకం. చదవండి మీకు వీలైతే, ఆన్లైన్ లో దొరుకుతుంది. వాటి మొత్తం చదవకపోయినా, నూట వంద మంది జీవిత చరిత్ర చదవకపోయినా లీలావతి డాటర్స్ అని మీరు ఇక ఇంటర్నెట్ లో కొట్టండి, ఆ లీలావతి డాటర్స్ పుస్తకం గురించిన డిస్క్రిప్షన్ వస్తుంది. ఎందుకు అది వచ్చింది, దాని చారిత్రక నేపథ్యం ఏంది, మనం ఏం చేయాలనేది. ఒక అంశం, సైన్స్ చరిత్రలో మహిళల్ని ఎంత అణగదొక్కబెట్టారు అంటే ఎట్లయిందంటే, మీ అందరు సైన్స్ చెప్పేటోళ్ళు ఉన్నారేమో ఇక్కడ, సైంటిస్టులు కూడా ఉన్నారు. డిఎన్ఏ మోడల్ పేరేంటండి? వాట్సన్ అండ్ క్రిక్ మోడల్ కదా, అవునండి, వాట్సన్ అండ్ క్రిక్ మోడల్ కదా, విన్నారు కదా మీరు అందరు, వాట్సన్ అండ్ క్రిక్ మోడల్ కదా. అసలు who photograph D N A? Double helix model మీరు డిఎన్ఏ మోడల్ తీశారు కదా, who photograph first దాన్ని ఫోటోగ్రాఫ్ తీసి దాని గురించి కనుగొని చెప్పింది ఎవరు? వాట్సన్ అండ్ క్రిక్. మీకు ఎవరికైనా తెలుసా? మహిళలకే తెలియదే, ఇంకా మా నాకేమొస్తుంది. రోసలిండ్ ఫ్రాంక్లిన్ అనే ఒక మహిళా సైంటిస్ట్. ఎక్కడైనా విన్నారా ఈ పేరు మీరు ఎప్పుడన్నా? క్రిస్టలోగ్రఫీలో ఆమె ఎంత ఉన్నతమైన సైంటిస్టో తెలుసా మీకు? అందుకనే విజ్ఞాన దర్శిని ఎలాంటి సాధించిన మహిళా సైంటిస్టుల జీవిత చరిత్రలతో నూట ఇరవై ఐదు మంది సైంటిస్టుల జీవిత చరిత్రలతో ఎగ్జిబిషన్ తయారు చేశాం. ఉమెన్ ఇన్ సైన్స్ పేరుతో నవంబర్ మాసం మొత్తం విజ్ఞాన దర్శిని అదే పనిలో ఉంటది. మా కార్యక్రమాలు ఏదో మొక్కుబడి కోసమో ప్రచారం కోసమో, దీని గురించి రేపు టీవీలో ఎంత వస్తుంది, మీడియాలో ఎంత వస్తుందో కాదు మాకు కావాల్సింది. దాని సారం ఏంటి, ఎందుకు చేస్తా ఉన్నాం, దాని వెనకాల ఉండే ఫిలాసాఫికల్ నేపథ్యం ఏంటి, ప్రజల్లో సామాజిక అంశాల పట్ల ఏ విధమైన అవగాహన కలిగించాలి, సైన్స్ కి సమాజానికి మధ్య ఉండే సంబంధం ఏమిటి, దాని ద్వారా ఒక సమాజ ప్రగతి, ఒక మానవ ప్రగతి, ఉన్నతమైన మానవ మానవులు తయారు కావడానికి వైజ్ఞానిక దృక్పథంతో ఏ విధంగా చేయాలనే ఆలోచనతో మా కార్యక్రమం ఉంటుంది. అందుకనే ఉమెన్ ఇన్ సైన్స్ పేరుతో యూనివర్సిటీల్లో కార్యక్రమాలు నిర్వహించాం. జేఎన్టీయూలో, కాకతీయ యూనివర్సిటీలో, మహిళా యూనివర్సిటీలో, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో, తెలుగు యూనివర్సిటీలో, అనేక కాలేజెస్లో నిర్వహిస్తున్నాం. ఇవన్నీ ప్రతి ఏడు చేస్తా ఉన్నాం.
ఇంకా అనేక రకాల నేను విజ్ఞాన దర్శిని కార్యక్రమాలు రిపోర్ట్ చెప్పడం నా పని కాదు ఇక్కడ. దాన్ని ఎందుకు చేస్తుంది విజ్ఞాన దర్శిని అనేది ఒకసారి మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ అంశాల గురించి మాట్లాడుతా ఉన్నాను. ఇంకా చాలా చేయాలని తపన ఉంది, ఆలోచనలు ఉన్నాయి, మెదడు నిండా ఆలోచనలు ఉన్నాయి. మా టీం అంతా చూపెట్టాను కదా నేను ఫస్ట్ మా టీంని. ఈ టీం నిజంగా సమాజంలో వీళ్ళు మీరు అందరికీ వాళ్ళకి ఏమో మేము పేమెంట్స్ ఉండమండి, ఇది ఎన్జిఓ ఆర్గనైజేషన్ కాదు. వీళ్ళెవరు ఎంప్లాయీస్ అంటే వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు ఏమైనా సంపాదన ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. కానీ అందరూ కూడా రకరకాల పనులు చేసుకుంటూనే సమాజం వైజ్ఞానిక దృక్పథంతో కూడిన, సైంటిఫిక్ టెంపర్మెంట్ తో కూడిన ఒక హేతుబద్ధ ఆలోచన కలిగిన సమాజం ఏర్పడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న టీం మా టీం. ఇంకా అనేక జిల్లాల్లో కమిటీలు ఉన్నాయి, ఇంకా అనేక జిల్లాల్లో కమిటీలు ఏర్పరుస్తున్నాం, ఇంకా చాలా మంది కూడా వచ్చి జాయిన్ అవుతా ఉన్నారు. అయితే ఎందుకు ఈ సైంటిఫిక్ టెంపర్మెంట్? రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ చాలా స్పష్టంగా ఒక మాట చెప్పింది, to develop scientific temper, spirit of inquiry, humanism and reform. హక్కుల గురించి చాలా మందికి గుర్తుంటాయి, హక్కుల పోరాటాలు జరుగుతాయి, హక్కుల సంస్థలు ఉంటాయి. కానీ విజ్ఞాన దర్శిని అనేది బాధ్యతల్ని గుర్తు చేసే సంస్థ ఇది. ఇది ఫండమెంటల్ డ్యూటీస్. ఒక మనిషికి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యతను గుర్తు చేసే సంస్థ మాది. ఏమిటా ఫండమెంటల్ డ్యూటీస్ లో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏలో ఉన్నాయన్నీ చేయడంతో పాటు ముఖ్యంగా మాకు ప్రధానమైనది ఫిఫ్టీ వన్ హెచ్. ఆ మిగతా అన్ని జరగాలంటే హెచ్ అనేది చాలా ముఖ్యమైనది. To develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథం, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తి, మానవవాదం, సంస్కరణ అభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత. ఆ బాధ్యత గుర్తు చేయడం కోసమే ఈ విజ్ఞాన దర్శిని ఏ కార్యక్రమం చేసినా అందులో భాగంగానే ఉంటుంది. అదేవిధంగా మేము గత నాలుగేళ్ల నుంచి ఒకటే థీమ్ పెడుతున్నాం, థీమ్ మార్చట్లేదు. ఎందుకు మార్చట్లేదంటే సైంటిఫిక్ సమాజం ఏర్పడితే ఏర్పడే వరకు కూడా అదే ఉండాలి అని మా ఉద్దేశం. ఏమిటా సైంటిఫిక్ సమాజం? Scientific tem women empowerment and scientific temper అన్నాం. ఉమెన్ ఎంపవర్మెంట్ లేకుండా సైంటిఫిక్ సమాజం సాధ్యం కాదు కాబట్టి రెండు కలిపి ఉండాలి అనే ఉద్దేశంతో జరుపుతా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఈ అంశాల మీద ఇది మొదలు పెట్టినాం. ఎందుకు ఇచ్చినాం? చాలా మంది మేము మొదలు పెట్టినప్పుడు మొదట్లో సార్ పాటలు ఏముంటాయి సార్, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఏముంటాయి సార్, అదేంటి సైంటిఫిక్ టెంపర్ మీద ఏముంటాయి అని వెతుక్కోవడం మొదలు పెట్టారు. వెతుకుతున్నారు కదా ఇప్పుడు మీరైతే. మిమ్మల్ని అలా వెతికేటట్టు, వెతుకులాడే వెంట పడేటట్టు ఏం చేయాలని, నేను ఏ పాట పాడాలి, ఏ పాటకి డాన్స్ చేయాలని మిమ్మల్ని ఆ విధంగా ఆ దాని వెంట పరిగెత్తేటట్టు చేయాలనే ఉద్దేశంతో మేము ఈ థీమ్ వెంబడి పెడతాం. పరిగెత్తండి, ఎందుకు లేవు? లేకపోతే మీరు రాయండి, కవితలు రాయండి, పాటలు రాయండి. ఎవరు రాయాలి? ఎవరి కోసం ఎవరు రాస్తారు? ఇదే తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగేటప్పుడు ఆ దొరలు, ఎర్రబాటు దొర జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డికి వ్యతిరేకంగా, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగినప్పుడు ఏ పాట రాకపోతే ఆ దొర పారిపోతా ఉండట. పద పదహారు బండ్లు కట్టుకొని పోతుంటే ఆ దొర దగ్గర ఎట్టి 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 చేసి ఓ ఎట్టి కూలి ఎట్టి కూలి యాదగిరి అని ఆయన పదహారు బండ్లు పట్టుకొని పోతుంటే అన్నాడట, ఉత్త ఇట్లా అనుకుంటా పాడుకుంటా పోయాడు. బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడుక పెద్దపరెడ్డి. ఆ పాట మొత్తం సమాజాన్ని ఊపి తెలంగాణ సాయుధ పోరాటం జరిగి నిజాం సర్కార్ గద్దె దిగడానికి కారణం కాలేదా? పాటలు ఏడించి వస్తాయి? సుద్దాల హనుమంత అట పోయి ఒక ఊర్లో వేస్తుంటే రజాకారులు వచ్చి దాడి చేస్తుంటే ఒక ముసలాం అందట, అందరూ జనం భయపడి పారిపోతా ఉన్నారు రజాకారులు దాడి చేసి కొడతారని. అప్పుడు ఆ ముసలాం ఏం చూస్తారా అయ్యాక కర్ర తీసుకుని వేయరందట. తలవరా కర్ర రాయ అనుకుంటే ఆళ్ళేడు ఉంటారు అన్నదట. ఎమ్మటే సుద్దాల హనుమంత ఆ మాట విన్నాడా, వెయ్యి వెయ్యి వెయ్యర వెయ్యి దెబ్బ వెయ్యి వెయ్యి అని పాట అందుకున్నాడు. అసువుగా పాట పాడిండు రజాకారులను దాని సో అట్లా పాటలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరే తయారు చేయాలి, ఎవరో రాయాలండి. చిన్న పాట చూడండి, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేను. ఆయన ఏమి తినాలే కాదు, వేటూరు కాదు, లేదా పిహెచ్డీ చేయలే, ఏం చేయలే. మా ఊరు మా మా చింతపల్లి యాదగిరి, నల్గొండ యాదగిరి, తను పడ్డ బాధలే పాటలు వచ్చేసినాయి. మా జయరాజ్ అన్న ఇక పాటల పుట్ట కదా రాస్తారు. కాబట్టి మిత్రులారా, మీరు పాటలు రాయండి, పాటలు తయారు చేయండి. ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి. ఎందుకు చదువుల తల్లి సావిత్రిబాయి అంత కష్టపడి అన్ని అవమానం ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నదండి. స్కూల్కి పోయి పాఠాలు చెప్తా ఉంటే పెండ నీళ్లు మొదలు మీద పోసారట, మలం కలిపిన నీళ్లు మీద పోసారట, దూ తిట్లు తిట్టారట, రాళ్ళు వేసి కొట్టారు. ఆమె బడికి వెళ్ళేటప్పుడు ముందు రోజు పోయి ఏడ్చుకుంటూ వెళ్ళిందంట. ఏందనుకుందంట, నేనెందుకు ఏడవాలి, తప్పు చేసినోడు కదా ఏడవాలి, నేనెందుకు ఏడవాలి అనుకుందంట. తెల్లారి మళ్ళా పోతుందంట. అరే నిన్న మళ్ళా నీళ్లు కొట్టి పెండ నీళ్లు కొడితే మళ్ళా పోతుంది ఏంటంటే ఆ స్కూల్ పోగానే వాసన కొడుతుంది, చేతిలో సంక పెట్టు, సంకలో ఒక సంక పెట్టుకొని పోతుంది. సంక తెలుస్తుంది తెలంగాణలో పెట్టే పోగానే ఏంద్ర ఇట్లా పోతుందంటే ఆ స్కూల్ పోయిందంట, ఆ పెట్టెలో కొత్త బట్టలు ఉన్నాయంట, తీసింది స్నానం చేసి కట్టుకొని మళ్ళా పాఠాలు చెప్పింది. ఎన్ని అవమానాలు ఎదుర్కొని చదువులు చెప్పింది. మరి ఈరోజు మనకు అవసరం లేదు కదా, మనం మంచి చదువులు చెప్పొచ్చు కదా. సో నేను చివరిగా మీకు చెప్పదలుచుకున్న ఒక అంశం ఏంటంటే, మీరు మీకోసం ఆలోచించడమే కాదు, మూఢనమ్మకాల్ని వదిలి సమాజాన్ని ముందుకు తీసుకెళ్లి ఒక సైంటిఫిక్ టెంపర్ కలిగిన వ్యక్తులుగా మీరు ఎదగాలి. ఎందుకని చదువుకుంటాం, మూఢత్వం వెంబడి పోతాం. ఎక్కడి దాకా పోతాం? ఎక్కడి దాకా వెళ్తుంది ఈరోజు భారతదేశంలో పాలు లీటర్ అరవై డెబ్బై రూపాయలు, ఆవు మూత్రం మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు పడుతుంది లెక్క.
మూత్రం తాగే వైపు వెళ్తారా, పోషకారమైన పాలు తినే వైపు వెళ్తారా? లెక్క తేల్చుకోండి. ఈ మూఢత్వం ఎక్కడి దాకా పోతుంది? సూర్యాపేట జిల్లాలో మోతే మండలంలో ఒక అమ్మాయి ఏదో తనకు వ్యాధి వస్తే తన కన్న బిడ్డను బలిస్తే రోగం తగ్గుతుందంటే కన్న బిడ్డను, చిన్న పాపను బలిచ్చింది. మదర్ తల్లిదండ్రులు ఇద్దరు తల్లిదండ్రులు, కాలేజీ ప్రిన్సిపల్స్ తమ కన్న బిడ్డలు, పీజీ చదివిన బిడ్డలు అమ్మాయిలు ఇద్దరిని డంబుల్తో కొట్టి చంపారు. ఆత్మ తిరిగి వస్తుంది. మూత్రం తాగే మూఢత్వంలోకి, కన్న బిడ్డల్ని చంపుకునే క్రూరత్వంలోకి మూఢత్వం మనల్ని తీసుకెళ్తా ఉంది. మనం అలాంటి మూఢత్వంలోకి వెళ్ళాలా, లేకపోతే మాత చదువుల తల్లి సావిత్రిబాయి లాగా, జ్యోతిబా పూలే లాగా, మహాత్మా జ్యోతిబా పూలే లాగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా, భగత్ సింగ్ లాగా, ఐన్స్టీన్ లాగా, సివి రామన్ లాగా, మేడం క్యూరీ లాగా ఒక ఉన్నతమైన వైజ్ఞానిక మానవులుగా ఎదగాల? మన పిల్లల్ని, మన ఇంట్లో పిల్లల్ని, మన బళ్ళ పిల్లల్ని మనం ఏ విధంగా తయారు చేస్తున్నాం? టీచర్స్ గా మనం ఏం చేయాలనుకుంటున్నాం? ఒక వైజ్ఞానిక సమాజాన్ని నిర్మించాలని ఎందుకని భారత రాజ్యాంగంలో టు డెవలప్ సైంటిఫిక్ టెంపర్ అని రాసుకున్నాం? ఆ సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంటో మనకు తెలియాలి కదా. దాన్ని ఏ విధంగా నిత్య జీవితంలో ఆచరించాలో మనకు ఒక ఆలోచన ఉండాలి కదా. ఏమవుతోంది ఈరోజు సమాజం? ఎవరయ్యా హీరోస్ అని చూస్తా ఉంటే, టీవీలో చూస్తా ఉంటే, బా ఒక నెల రోజులండి టీవీ చూడాలంటే ఎగటు పుట్టేటట్టు తయారై. ఏంటంటే బట్టలు ఇప్పేసి తిరుగుతాడట ఆయన, శవాల్ని తింటాడంట, శవ ముక్కలు తింటాడంట, ఆయన చూపెడతా ఉన్నాడు. ఈ సమాజంలో మన యువతను ఎటు తయారు చేయాలనుకుంటున్నారు? లేకపోతేనేమో స్మగ్లర్లు హీరోలై నేషనల్ అవార్డు తెచ్చుకుంటారు. ఎటెళ్ళాలి సమాజం? ఇటు స్మగ్లర్లా, అటు బట్టలు ఇప్పి తిరిగే అఘోరాలా, సన్యాసులా? అందుకే అన్నాడు శ్రీశ్రీ, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకి దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు అన్నాడు. ఆ నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు తయారు చేయాలని ఈరోజు పాలకులు కానీ, ఈరోజు సమాజం కానీ, మీడియా కానీ, సినిమాలు కానీ ప్రయత్నిస్తున్న తరుణంలో వైజ్ఞానిక సమాజం ఏర్పాటు కోసం ఏం చేయాలనేది మనం ఆలోచించాలి మిత్రులు. ఆ ఆలోచనలో మీలో నెలకొల్పాలనే ఉద్దేశంతో విజ్ఞాన దర్శిని కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఆదిమ కాలంలో చెట్టు కర్రల్లో, కొండ గుహల్లో నివసించిన మానవులు మిగతా జీవజాతుల్లాగే ప్రకృతిలో ఏది దొరికితే ఆ ముడి సరుకును ముడి సరుకుగా వాడుకున్న మానవులు, రా మెటీరియల్ రా మెటీరియల్ గా వాడుకున్న మానవులు నేడు విశ్వాంతరాల సత్యాల్ని శోధిస్తూ పరిశోధిస్తూ వినివీధుల్లోకి దూసుకెళ్ళగలిగిన అత్యంత ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా, వైజ్ఞానిక ఆలోచన ద్వారా మాత్రమే సాధ్యమైంది తప్ప there is no another way, ఇంకో మార్గమే లేదు. ఏ మాయా మహిమ ఏది పని చేయలేదు. ఎలా ఎగురుతుంది ఒక మనిషిని చంద్రమండలం మీద ఎలా దింపగలుగుతాం? అంగారక గ్రహం మీదకి ఒక వెహికల్ ఎలా పంపగలుగుతాం? Scientific temper. కాబట్టి ఈ అంశాలన్నింటినీ తెలుసుకోవాలి మిత్రులారా.
కాళోజీ అన్నట్టు నాది నిత్య నూతన వికసిత వికసిత విజ్ఞానం మీది బుద్ధి జాడ్య జనితోన్మాదం అంటాడు. ఈ బుద్ధి జాడ్య జనిత ఉన్మాదం ఈరోజు సమాజంలో వెల్లువిరుస్తా ఉంది. ఆ బుద్ధి జాడ్య జనితోన్మాదం పోవాలి అంటే మనం నిత్య నూతనంగా వికసించే విజ్ఞానవంతుల్ని తయారు చేయాలా. ఆ విజ్ఞానవంతుల్ని తయారు చేసే బాధ్యత ముఖ్యంగా టీచర్ల మీద, అందులో మహిళా టీచర్ల మీద ఉంది. సమాజం గురించి ఆలోచించగలిగేది మీరే, ఇంట్లో కుటుంబం గురించి ఆలోచించేది మీరే, పిల్లల గురించి ఆలోచించేది మీరే, కాబట్టి సమాజం గురించి ఆలోచించగలిగేది మీరే. అదే సావిత్రిబాయి పూలే, రమాబాయి అంబేద్కర్ అందించే స్ఫూర్తి, మేడం క్యూరీ అందించే స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మీలో రగిలించాలనే ఉద్దేశంతో విజ్ఞాన దర్శిని ఈ ఫెస్ట్ నిర్వహిస్తా ఉంది. అందుకోసమే ఉమెన్ టీచర్స్ డేగా మొత్తం తెలంగాణనే కాదు భారతదేశం జరపాలని కోరుతా కోరుతున్నాం మనం. అందులో భాగంగానే ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనం ఏం ఆశిద్దామంటే ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు వేసింది. నిన్న జనవరి మూడు సావిత్రిబాయి పూలే బర్త్డే అని, మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే బర్త్డే అని ఉమెన్ టీచర్స్ డేగా ప్రకటించింది. ఇదే స్ఫూర్తి ఈ రోజు తెలంగాణలో మొదలైన ఈ స్ఫూర్తి మొత్తం దేశానికి అందాలా. మన తెలంగాణ ప్రభుత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి రాష్ట్రం కూడా, ముఖ్యంగా ఎమ్మటే పక్క నుండి ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ఇయర్ ప్రకటించాలా, మిగతా వాళ్ళందరూ ప్రకటించాలని ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతదేశమే, భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జాతీయంగా జనవరి మూడుని ఉమెన్ టీచర్స్ డేగా జరపాలని ఈ విజ్ఞాన దర్శిని డిమాండ్ చేస్తా ఉంది, విజ్ఞాన దర్శిని ఫెస్ట్ డిమాండ్ చేస్తా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నిజంగా మీరు అందరు ఇక్కడికి రావడం, చాలా మంది అంటారు టీచర్లు అంటే వాళ్ళ జీతాలు చూసుకుంటారు, ఇవి చూసుకుంటారు, సమాజం గురించి ఎవరు ఆలోచిస్తారు. ఈ రోజు వర్కింగ్ డే రోజు కూడా సెలవు పెట్టి ఇంతమంది టీచర్లు ఇక్కడికి వచ్చారు అంటే, ప్రతి ఇయర్ వస్తా ఉన్నారు అంటే టీచర్లకి సమాజం పట్ల ఉండే కమిట్మెంట్ కానీ, మహిళా విద్య పట్ల ఉండే కమిట్మెంట్ కానీ, వైజ్ఞానిక దృక్పథం పట్ల ఉండే కమిట్మెంట్ కానీ అది నిదర్శనం. ఆ ఈ రోజు రేపు రెండు రోజుల పాటు మీకేం అకామిడేషన్ ఇవ్వట్లే మేము, అవునా ఇస్తున్నావా? ఫుడ్ పెడుతున్నాంలేండి, కనీసం ఫీజు కూడా కట్టకపోతే ఎట్లా? సో ఆ మాత్రం చేస్తా ఉన్నాం. అయినా మీరు ఇప్పుడు ఒక మీ అందరికీ మళ్ళీ మీ టీచర్లకు చెప్పండి, ఈ ఫెస్ట్ రావడానికి సర్కారు ఒకటి ఇచ్చింది కదా మహిళలందరికీ. అంతకుముందు రెండేళ్ళు మీరు బస్ ఛార్జీలు పెట్టుకుంటారు, ఇప్పుడు అది కూడా లేదు కదా. సో నెక్స్ట్ నుంచి ఇంకా ఎక్కువ మందిని తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. మీరందరూ సహకరిస్తే సమ్మర్ లో మహిళా టీచర్స్ కి కొన్ని సామాజిక అంశాల పట్ల ఒక వర్క్ షాప్ కూడా నిర్వహించాలనుకుంటున్నాం, ఒక మూడు రోజులు నాలుగు రోజులు. సో మీరందరూ దాంట్లో కూడా భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఈ ఫెస్ట్ కి ముఖ్యంగా నా తరఫున మీ అందరికీ ఆ విజ్ఞాన అభినందనలు, మొత్తం మా విజ్ఞాన దర్శిని టీం తరఫున విజ్ఞాన అభినందనలు, ధన్యవాదాలు. Thank you. Sridevi.